Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త Recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ Recipe వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ టమాటో కొత్తిమీర పచ్చడి. టమాటో కొత్తిమీరతో ఇలా పచ్చడి చేసుకోండి, దీని రుచి మాత్రం ఎప్పటికీ మర్చిపోరండి, అంత బాగుంటుంది. ఇది ఎలాంటి టిఫిన్లోకైనా అలాగే రైస్లోకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. నోటికి ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ టేస్టీ కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు టమాటో తీసుకున్నాను, ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీర, అలాగే ఇందులోకి పచ్చిమిర్చి హాఫ్ కప్ వరకు పల్లీలు ఉంటే చాలండి. ఇలా చూడండి, సగం పండినవి అలాగే కొంచెం పచ్చిగా ఉన్న టమాటా తీసుకున్నాను. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడవుగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత పెద్ద సైజు కట్ట కొత్తిమీర ఒకటి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని అందులో తీసుకున్న హాఫ్ కప్పు పల్లీలని బాండీలో పోసి ఈ పల్లీలని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, పల్లీల పొట్టు పగుళ్ళు వచ్చింది, పల్లీలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో తీసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చిని ఆయిల్ లేకుండా ఇలా కొంచెం బాండీలో వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని బాండీలో వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో నూనె పోసుకోవాలి. ఫస్ట్ ఇలా డైరెక్ట్గా బాండీలో వేసి వేయించుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా, ఆ స్మోక్ స్మెల్ అంతా కూడా పచ్చిమిర్చికి బాగా పడుతుందండి, చాలా రుచిగా ఉంటాయి. ఆ బాండీపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బాండీపై మూత పెట్టడం ద్వారా పచ్చిమిర్చి చిల్లకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి చక్కగా వేగిపోయినాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని జీలకర్రని కూడా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టి తరిగి పెట్టిన కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరని డైరెక్ట్ కాడలతో సహా తరిగి ఇందులో వేసుకోండి. ఆ బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర మనకి చక్కగా వేగిపోయింది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఈ పచ్చిమిర్చి కొత్తిమీరనంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత బాండిపై మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. టమాటో అలాగే కొత్తిమీర ఎంత తీసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి చింతపండుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు వేశాను. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇక్కడ టమాటో అలాగే చింతపండు అనేది బాగా ఉడికిపోయాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరని కూడా ఇలా మిక్సీలోకి వేసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. పల్లీలు అలాగే పచ్చిమిర్చి అనేది ఇలా ఒకసారి పల్లీలు పచ్చిమిర్చిని మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే చల్లారిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా పచ్చిమిర్చి పేస్ట్ టమాటాతో చక్కగా మిక్సీ అయిపోతుంది. మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వచ్చేలాగా, అంటే మనం రోట్లో వేసుకొని రుబ్బుకుంటే పచ్చడి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేలాగా పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ మనకి టమాటా ముక్కలు తగులుతూ ఉండాలి. అలాగైతేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకుని ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని మెత్తగా దంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి పచ్చడినంతా కూడా బాగా కలుపుకొని ఉప్పుని సరిచూసుకోండి. సరిపోకపోతే ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం రోట్లో వేసుకొని దంచుకుంటే పచ్చడి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అలాగే రుబ్బుకున్నామండి. ఇలా పోపునంతా కూడా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా అనిపించే టేస్టీ పల్లెటూరు స్టైల్ tomato పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇది ఎలాంటి టిఫిన్లలోకైనా కూడా చాలా బాగుంటుందండి.
కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ Video నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి ఈ టమాటా పచ్చడి ఎలా వచ్చిందో, రుచి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.